హలో అండి, ముందుగా వీడియోని చూడగానే లైక్ చేయండి, అలాగే subscribe కూడా చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇవాళ మనం చాలా చాలా సింపుల్గా చేసుకునే ఒక రెసిపీ అండి. చూడండి, గుడ్లు ఉడకపెట్టుకున్నాను. అయ్యో కింద పడిపోయింది అనుకున్నారా? ఇవి ఉడకపెట్టిన గుడ్లు అండి. పెచ్చు తీస్తున్నాను. ఎంతైనా మనం గుడ్డు ఉడకపెట్టినప్పుడు ఇలా స్మూత్గా పెచ్చులు వచ్చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. వాటికి ఇలా నైస్గా స్లోగా ఘాట్లు పెట్టుకుంటే దాంట్లో ఉప్పు కారం బాగా పడుతుందండి. అలా అని లోపల ఎల్లో కట్ అయిపోయేలాగా పెట్టేయకండి సుమి. అలా అన్ని గుడ్లకి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు ఒక బాండీలో కేవలం రెండే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, వేయకపోయినా పర్వాలేదండి నాన్ స్టిక్ అయితే. ఇప్పుడు ఓన్లీ పసుపు ఒక్కటే వేసుకోండి. మనం అనుకుంటాము గుడ్లు వేపినప్పుడు కారం పసుపు అన్నీ వేసేస్తారు అనుకుంటాం మామూలుగా కూరలో వండుకునేటప్పుడు, కానీ కాదండి. చూడండి గుడ్డు ఎంత మహత్యమో. ఇలా ఆయిల్లో వేసి పసుపు వేయంగానే రెడ్డిష్ కలర్ వచ్చేస్తుందండి కారం వేయకుండానే. చూడండి, బాగా వేయించుకుంటే చాలా బాగుంటాయి కదా. మరీ అలా వైట్ వైట్గా తినబుద్ధి కాదండి, ఎందుకో తెలీదు. మీకు కూడా అలానే అనిపిస్తే ఇలా వేపేసుకోండి. అందులోనే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కరివేపాకు, మంచిది ఫ్రై అవుతుంది కదండి కరివేపాకు తినేయండి, హెల్త్కి చాలా మంచిది. అలానే కొంచెం కారం కూడా వేసుకొని కొంచెం ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 సెకండ్స్ అండి అలా వేపేయండి, లేదంటే బాగా మాడిపోతాయి. చూడండి, ఎమ్మి ఎమ్మిగా తయారైపోయినాయి కదా ఎగ్స్. దీన్ని మనం వేటిలోకైనా నంచుకోవచ్చండి సైడ్ డిష్ లాగా. మేము దేంట్లో సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడి అన్నంలో దోసకాయ టమాటా పచ్చడితో చేసుకున్నాము. చూడండి, వేడి వేడి నెయ్యి కూడా, సారీ అండి వేడి వేడి నెయ్యి కాదు, నెయ్యి మామూలుగానే ఉంది, అన్నంలో వేసుకున్నాం కాబట్టి కరిగిపోయింది.
అప్పుడప్పుడు ఇలా కారం కారంగా పచ్చడితో నెయ్యితో తింటే చాలా బాగుంటుంది కదండి.
అలా కలుపుకొని మధ్య మధ్యలో ఫ్రై చేసుకున్న egg పెట్టుకొని తింటే ఉంటుందండి, బాబ్బాబ్బా చాలా బాగుంటుంది కదా. ఇక్కడ కాలిపోతుందండి, వీడియో తీద్దామంటే ఎలాగైనా కలిపేశాను. చూడండి, కొంచెం పక్కన చిప్స్ కూడా, నేను ఎక్కువగా అవి ఇష్టపడనండి, బట్ మా పిల్లలు తిన్నారు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. బాయ్ అండి, subscribe మర్చిపోకండి.